దాతృత్వం ప్రియవక్తృత్వం ధీరత్వముచితజ్ఞత అభ్యాసేన నలభ్యంతే చత్వార సహజ గుణాః. దానం చేసేటటువంటి గుణం, ప్రియంగా మాట్లాడే తత్వము, ధీరత్వము, ఉచిత అనుచిత జ్ఞానం అనే నాలుగు గుణాలు పుట్టుకతో రావాల్సిందే కానీ ఒకరు చెప్పిస్తే రావట. అలా మన డాక్టర్ ఏవి శివకుమార్ గారికి దానం చేసే గుణం పుట్టుకతోనే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చుండాలి. లేకపోతే మీకు ఇలా ఒక ట్రస్ట్ పెట్టాలి, అది తల్లిదండ్రుల పేరుతోటి. ఈనాడు మన తోటకూర ప్రసాద్ గారు, మురళీకుమార్ గారు, మన శంకర్రావు గారు వాళ్ళ చేతుల మీదుగా ఈ ట్రస్ట్ పురుడు పోసుకోవడం, ఇది మా సోదరుడు మధు గారు చెప్పినట్టు మేము ఎల్లకాలం మీరు ఎన్ని రోజులు సేవ చేస్తారో మా సహాయ సహకారాలు ఉంటాయి.